ఈరోజు 2008లో నిర్మించినటువంటి 5 గ్రామాలకు సంబంధించి ఏదైతే నీలాదేవిపురం, బూర్జ, సంకురాడ, కేకే రాజపురం, అలాగే టిఆర్ రాజుపేట, ఈ గ్రామాలకు సంబంధించి దాదాపు 1000 ఎకరాలకి సాగునీరు అందించినటువంటి నీలదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇది అప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 2008లో దాదాపు 8 కోట్ల వ్యయంతో ఆ రోజు నిర్మించడం జరిగింది. అది ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా రైతులకి సాగునీరు అందించే పరిస్థితి ఉండేది ఇన్ని సంవత్సరాలు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రావడం, వ్యవసాయాన్ని ఎలాగా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు వ్యవసాయం దండుగా అని చెప్పేసాను, ఆ మాటకు నెరవేర్చినట్టు వ్యవసాయాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇది చూడండి, 3 మోటార్లు కూడా ఇక్కడ పాడైపోయి వ్యవసాయానికి దాదాపు 1000 ఎకరాలకు నీరు అందకుండా ఇబ్బంది పడే రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు బూర్జ మండలంలో నెలకొని ఉంది. దాన్ని ఒకసారి చూసి ఈ విషయాన్ని రేపు కలెక్టర్ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రైతాంగాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే ఒక్క కట్ట యూరియా కూడా ఇచ్చుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. ఆలోచించండి, నిజం కాదా? రైతాంగం ఎంత ఇబ్బంది పడుతుంది. ఇప్పటికే ఒక సంవత్సర కాలం ఇస్తామన్నటువంటి రైతు భరోసా ఎగ్గొట్టేసింది. రెండో సంవత్సరం 20,000 రూపాయలు నేను ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు 7,500 ఇచ్చేవాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ 6,000 రూపాయలు ఇచ్చేది. నేను 6,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇద్దరు తండ్రి కొడుకులు పెద్దగా మాట్లాడి మరీ చెప్పారు. 2 సంవత్సరాలు అయింది. 2 సీజన్లకి కలిపి 20,000 20,000 40,000 రూపాయలు ఇవ్వాల్సింది దీనిలో కేవలం 5,000 రూపాయలు, అది కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకొని ఈరోజు రైతాంగాన్ని మొత్తాన్ని రాష్ట్రంలో ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆలోచించండి, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
500 దొరుకుతుంది కట్ట, అది కూడా అనండి పర్వాలేదు.
బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటున్నారు. ఎరువులు అనేవి బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని కలెక్టర్ గారిని అడిగితే ఈ జిల్లాకి సరిపడా ఎరువుల్ని ఆల్రెడీ మేము తీసుకొచ్చామని చెప్తున్నారు. రైతుల దగ్గర ఎరువు లేదు. ఎవరి దగ్గర ఉన్నట్టు అది? వచ్చిన వెంటనే లోడులతో లారీలతో ఏమైనా ఎరువు వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ గొడవల్లో స్టోర్ చేసుకొని బ్లాక్ మార్కెట్కి తరలించి ఎరువుని 600 రూపాయలు 700 రూపాయలకి ఏదైతే 270 రూపాయలు యూరియా కట్ట ఉందో దాన్ని 700 రూపాయలకి 800 రూపాయలకు అమ్ముకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో అత్యంత దారుణంగా ఉంది. ఎరువుల కోసం లాస్ట్కి తన్నుకొని పంటలు ఎరువు లేకపోతే ఏం చేస్తారు? వేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమో మాట చెప్తున్నారు, సేంద్రీయ ఎరువులకు వెళ్ళండి అని చెప్పేసి. ట్రైన్లతో ఎరువు వస్తేనే సరిపోకపోతుంటే సేంద్రీయ ఎరువు ఎంత కావాలండి? ఎన్ని టన్నులు చేస్తే సేంద్రీయ ఎరువు సరిపోతుంది? అది ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం అనేది. కాబట్టి ఈ రైతాంగాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు చేయాలి. ఈ పర్టికులర్గా ఈ విషయమై నీలదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి అయితే రేపు కలెక్టర్ గారిని మేము కలుస్తున్నాం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా తక్షణమే స్పందించాలి. స్పందించి దీనికోసం ఎంత ఒక 5 లక్షలు 6 లక్షల రూపాయలు అయితే సరిపోద్ది. మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తే 1000 ఎకరాలు సాగునీరు అందుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించాలని కలెక్టర్ గారికి రేపు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారు కూడా తక్షణమే స్పందించి ఈ నీలదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని మళ్ళీ పునరుద్ధరించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా కలెక్టర్ గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.